తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులగు ప్రియాత్మ బంధువులారా, ఓం శ్రీ గురుభ్యో నమః. తత్వబోధ. స్థూల శరీరం కిం పంచీకృత పంచమహాభూతైః కృతం సత్కర్మజన్యం సుఖదుఃఖాదిభోగాయతనం శరీరం అస్తి జాయతే వర్ధతే విపరిణమతే అపక్షీయతే వినశ్యతి ఇతి షడ్వికారవత్ ఏతత్ స్థూల శరీరం. ఇది స్థూల శరీరం.
పంచీకృత పంచమహాభూతై కృతం. పంచీకృత, నిన్న పంచీకృతం చెప్పుకున్నాం. ఈ పంచీకృతం చేయబడితే అప్పుడు పంచమహాభూతములు వచ్చినాయి. పంచీకృతం తర్వాత పంచమహాభూతములు వచ్చినాయి. ఆ పంచమహాభూతములు అనేటువంటివి ఇప్పుడు ఏర్పడినాయి. అంటే ఏంటి, దానిలో శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ తన్మాత్రలు ఉన్నాయి. ఆ తన్మాత్రలు పంచీకరణం చెందినాయి. చెందిన తర్వాత సత్వరజస్తమో గుణాత్మకమైనటువంటి ఆ పంచీకృత పంచమహాభూతములు స్థూల పంచమహాభూతములుగా ఏర్పడినాయి. అంటే ఇప్పుడు ఏమైందంటే శబ్ద అనేటువంటిది ఇది ఆకాశ రూపంగా ఏర్పడింది. శబ్దము ఆకాశం అయ్యి ఆకాశము సగభాగము ఆకాశమై మిగిలిన సగభాగము శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ ఐదింటితో కలిసి ఉన్నటువంటిది అయింది. తర్వాత స్పర్శ, స్పర్శ అనేటువంటిది వాయువు అయి అది సగభాగము వాయువుగా ఉంటూ మిగిలిన సగభాగము మిగిలిన నాలుగింటితో కలిసి మనకు దగ్గరగా ఉండేటట్లుగా స్పర్శ రూపంగా ఏర్పడింది. తర్వాత రూపతన్మాత్ర, రూపమనేటువంటి స్వరూపంతో తను ఉంటూ ఆ రూపం ఏమైందంటే మిగిలిన నాలుగింటితో కలిసి రూపము కలిగించేటువంటి అగ్ని రూపముగా ఏర్పడినది అగ్ని. తర్వాత రస, రసం అనేటువంటిది ఏది ఉందో అది రసం అనేటువంటిది జలముగా ఏర్పడి మిగిలిన సగభాగము మిగిలిన నాలుగింటిలో కలిసి ఉన్నది. తర్వాత గంధం, గంధ తన్మాత్ర స్థూల రూపాన్ని పొంది భూమిగా అయి మిగిలిన సగభాగము మిగిలినటువంటి ఆకాశ, వాయు, అగ్ని, జలము నందు కలిసి ఉన్నది.
ఇది ఇప్పుడు దాన్ని ఏమన్నారంటే దీన్ని పంచీకరణం అనేటువంటిది బాగా ఎక్కువగా చెప్తున్నటువంటిది. ఇంకొక జాగాలో త్రివృత్కరణం అని చెప్తారు. త్రివృత్కరణం అంటే మూడింటి చేతనే ఈ సృష్టి ఏర్పడింది. అంటే మూర్తము అమూర్తం అని రెండు ఉన్నాయి. మూర్తం అంటే కనిపించేటివి, అమూర్తం అంటే కనిపించనివి. ఇప్పుడు అగ్ని, జలము, భూమి మూడు కనిపించేటివి. వాయువు, ఆకాశం రెండు కనిపించవు. అందువలన వాయు ఆకాశములను వాళ్ళు వారగా పెట్టి ఈ మూడింటి చేతనే ఏర్పడింది అంతా అని చెప్పారు. ఎందుకంటే సత్యంగా ఏర్పడిండేదాన్ని అయితే ఎక్కడైనా ఒకటిగానే చెప్పడానికి వీలవుతుంది. అది సత్యంగా ఏర్పడినదైతే దాన్ని ఎన్ని రకాలుగానైనా చెప్తారు. ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తారు, ద్వైతులు ఏంటంటే దేవుడు ఒక జాగాలో కూర్చొని అక్కడి నుంచి సృష్టించినాడు దీన్ని అని చెప్తారు. దేవుడు ఒక జాగాలో కూర్చొని అక్కడి నుంచి సృష్టించినాడు. అది ఎలా సృష్టించడం జరుగుతుంది? అది మాయ అంటారు. మాయ అంటే ఏంటి? మాయ అంటే నువ్వు చెప్పుకున్నట్లు ఇట్లా చేసే ఈ హంబక్ బంబక్ ఇవి కాదు, అవన్నీ మాయలు కాదు. అవి ఈ హంబక్కులంతా ఏంటంటే వాడు చూపిస్తాడనమాట. వాడు ఏం చేస్తాడంటే ఒక మనిషిని ఈ టేబుల్ మీద పడుకోబెడతాడు. టేబుల్ మీద పడుకోబెట్టి కత్తి తీసుకొని కట్ చేస్తాడు. ఇట్లాగా కత్తి తీసుకొని కట్ చేసేదానికి ముందు ఒక గుడ్డ పరుస్తాడు, దానిపైన గుడ్డ పరుస్తాడు. గుడ్డ పరిచే సమయంలో ఏమవుతుందంటే మీరు ఇట్లా టేబుల్ మీద పడుకోబెడితే ఆ టేబుల్కి ముందర అంత గుడ్డ కప్పేసి ఉంటాడు. ఈ టేబుల్ బాగా పెద్దగా పొడువుగా ఉంటుంది. అంటే ఈ ఈ గుడ్డ పరిచిన తర్వాత దాని వెనక కొన్ని జరుగుతాయి, అవి మన కంటికి కనిపించవు. కంటికి కనిపించకుండా కొన్ని జరిగితే అది మనం చూసి అది సత్యం అని అనుకుంటాం. వాడు కట్ చేస్తాడు. కట్ చేస్తే ఆ రక్తం కూడా కారుతుంది. మళ్ళా కత్తి తీసి ఆడ పెట్టేసి ఈ కొంతసేపు తర్వాత ఏదైనా మ్యాజిక్ చేసి ఆ గుడ్డను తీసి వారగా పెట్టేస్తే మళ్ళీ ఇప్పుడు వీడు లేచి వస్తాడు. వీడు లేచి వస్తాడంటే అక్కడ ఏంటంటే ఆ గుడ్డ కింద పరిచినప్పుడు వీడిని కన్నా నిజంగా కన్నా కట్ చేసి ఉంటే వాడి భాగాలు ఏమైపోవాలి? కట్ అయిపోవాలి. మళ్ళీ కరుసుకోగా అంటే వాడు చేసింది ఏదో మ్యాజిక్ చేసినాడే కానీ నిజంగా అక్కడేం జరగలేదు. తర్వాత ఈ హఠయోగ ప్రక్రియలో ఒకటి ఉందని అంటారు. ఏంటంటే వాళ్ళ శరీర భాగాలు విడిపోతాయి.
మొండెము ఇటుకు వేరుగా, ఈ చేతులు వేరుగా, కాళ్ళు వేరుగా, పొట్ట వేరుగా, ఇలా అయిపోతుంది. హఠయోగ ప్రక్రియ వాళ్ళు ఇట్లా చేస్తారు. ధ్యానంలో కూర్చొని ఏమవుతుందంటే ఇవన్నీ వేరువేరు అయిపోతాయి. ఇవన్నీ వేరువేరు అయిపోయిన తర్వాత వీళ్ళు అట్లాగే ఉంటారు. అది ధ్యానమట వాళ్లకు. తర్వాత మళ్ళీ వీళ్ళు లేచిన తర్వాత ఇవన్నీ వచ్చి కలుసుకుంటాయి. ఇది విన్నారా ఎప్పుడన్నా? షిరిడి సాయిబాబా సినిమాలో చూపించడం ఒకటి, ఆయన ఏదో అట్లా చేశాడని ఒకటి. తర్వాత కైవారం తాత, ఈ కైవారం తాత కూడా ఇలా చేశాడని ఇవి చెప్తారు. ఇవన్నీ హఠయోగ ప్రక్రియలు అంతేగాని అదొక మ్యాజిక్ అంతే, అది కూడా అది నిజమైనటువంటి విధానమేమి కాదు. సరే, ఇప్పుడు ఉదాహరణకి అగ్నిని తీసుకున్నారని అనుకోండి. అగ్నిలో అగ్ని బాగా మండుతూ ఉంటే దాంట్లో మీకు మూడు కలర్లు కనిపిస్తాయి, గమనించినారా? ఎరుపు కలర్ కనిపిస్తుంది, నీలం కలర్ కనిపిస్తుంది, కొంచెం వైట్ కూడా కనిపిస్తుంది. ఆ ఎరుపు కలర్ ఉందే అది అగ్ని యొక్క దాని యొక్క ఫిఫ్టీ పర్సెంట్. ఆ వైట్ కలర్ ఉందే, వైట్ అనేది జలం యొక్క ప్రభావం. ఆ నీలం కలరు బ్లూ కలర్ ఏదో కనిపిస్తుంది, అది భూమి యొక్క ప్రభావం. ఇంకా ఇంకా మిగతాటివి ఇంకా వాయువు ఆకాశం అని అంటే ఇంకా అక్కడ దాంతో ఎట్లాగో కలిసే ఉంది. సరే, ఇప్పుడేంటి ఆ అగ్నిలో తీసుకుంటే అవి కనిపిస్తున్నాయిగా. ఇప్పుడు దానిని దానిని తీసేసినాం మనం అనుకోండి, దేనిని ఆ ఎరుపు వర్ణము అనేటువంటిది రూప తన్మాత్ర, రూప తన్మాత్రకు తీసేసినామంటే ఎరుపు రూపానికి వెళ్ళిపోయింది, మళ్ళీ రూప తన్మాత్రలోకి. ఆ తెలుపు వర్ణము జలములోకి వెళ్ళిపోయింది, నలుపు వర్ణము భూమిలోకి వెళ్ళిపోయింది. ఇంకా అగ్ని ఎక్కడుందాడా? అప్పుడు ఏది ఉందో అదే సత్యమైనది. అయితే ఇవి ఏర్పడినాయి, వెళ్ళిపోయినాయి. అలాగే భూమి కూడా, భూమిలో కూడా అన్నీ అంతే. అంటే ఏంటంటే ఈ పంచమహాభూతములు అనేటువంటివి ఏదైతే అవ్యక్తము నుంచి వచ్చినాయో, అవ్యక్తం నుంచి వచ్చినప్పుడు శబ్దస్పర్శ రూపరసగంధ తన్మాత్రలుగా ఉన్నాయో, ఆ శబ్దస్పర్శ రూప తన్మా తన్మాత్రలే ఇంత పంచమహాభూతములుగా ఏర్పడినాయి. సరే, అంత ఏర్పడిందిగా. అంత ఏర్పడిన తర్వాత ఇప్పుడు అవి అలాగే ఉన్నాయి, అవి అలాగే ఉన్నాయి. ఇప్పుడు ఈ శరీరాలన్నీ వచ్చినాయిగా.
ఎన్ని శరీరాలు వచ్చినాయి? మరి ఇన్ని శరీరాలు ఎట్లా వచ్చినాయి అంటే, ఇన్ని శరీరాలకు సంబంధించి సత్కర్మజన్యం సుఖ దుఃఖాది భోగాయతనం. భోగాయతనం అన్నారా? ఆయతనం, ఆయతనవాన్ భవతి అన్నారా? అదే ఆయతనవాన్ అంటే ఆయతనం, ఆయను, అయను, అయింది అంటే ఏంటి? ఇప్పుడు చెరుకుంది, చెరుకును గానుగలో పెడితే రసం వస్తుంది. ఆ రసాన్ని వేడి చేస్తే పొంగుతుంది. పొంగిన తర్వాత ఒక ఐదారు పొంగులు పొంగుతుంది. మళ్ళీ ఏడో పొంగు వస్తుంది, బాగా పైకి వచ్చి అక్కడ గుంతలు గుంతలుగా పడుతుంది, గాతాలు పడుతుంది అంటారు. ఆ తర్వాత చిన్నగా తగ్గుతుంది. తర్వాత దాన్ని కరెక్ట్గా చూసి పాకం చూసి దించి పోస్తే ఇప్పుడేమవుతుంది? బెల్లం అవుతుంది. అంటే ఒక రూపములో ఉన్నది ఇప్పుడు ఇంకొక రూపములోకి మారినది, మారిందిగా. అలాగే ఇప్పుడు ఇవి కూడా ఏంటంటే ఏవైతే పంచమహాభూతాలుగా ఉన్నాయో ఆ పంచమహాభూతముల అది మూల పదార్థం. వాటికి మూల పదార్థం అవ్యక్తం. అవ్యక్తం. ఆ అవ్యక్తంలో నీకు సత్వరజస్తమో గుణాలు ఉన్నాయి. అవ్యక్తంలో సత్వరజస్తమో గుణాలు ఉన్నాయి అంటే దానితో తయారైంది. ఇప్పుడు వేరుశనగ విత్తనం ఉంది. వేరుశనగ విత్తనముతో తయారైనది వేరుశనగ చెట్టు వస్తుంది. దాని నుంచి వచ్చిన ప్రతి విత్తనం వేరుశనగ కదా వస్తుంది. అంటే వేరుశనగ విత్తనములో ఉండేదే కదా అంతా, ఆ చెట్టులో అంతా కూడా ప్రకటింపబడి చివరికి అవే వస్తాయి. అంటే ఏమైంది? అది పరిణామం చెంది అలా ఏర్పడింది. దాన్ని అలా ఎవరు చేశారు? ఎవరు చేశారంటే ఇప్పుడు ఇప్పుడు దానిలో చేతన శక్తి లేకపోతే అది అట్లా కాదుగా. చేతన శక్తి అనేది వెనకాలుంది, వెనకాలుండి నడిపిస్తున్నది. ఈ ముందర మాత్రం చూసేదానికి మాత్రం స్థూలంగా ఇది కనిపిస్తున్నది. స్థూలంగా గింజ కనిపించింది. ఆ గింజ భూమిలో పడే లోపల ఆ చేతనాశక్తి ప్రభావము చేత అది పైకి వచ్చింది, మొలకొచ్చి అంకురమయ్యి దాన్ని కొంచెం పెరిగి చెట్టు అయ్యి దాంట్లో నుంచి మళ్ళీ ఇవన్నీ వచ్చింది. దీన్నంతా చేసేదానికి వెనకాల ఒకటి ఉందిగా, ఆ శక్తి, అద్భుతమైన శక్తి. ఇప్పుడు అదే అలా జరుగుతుంది కదా అని చెప్పి సైంటిస్టులు కూడా ఇది ఎలా జరుగుతూ ఉంది అని చెప్పి దీన్ని ప్రయోగాలు చేశారు. ఒక గింజని పెట్టి మనమే వాటిని తయారు చేద్దాము అని చెప్పి ట్రై చేస్తే వీళ్ళ నుంచి కాలేదు. అంటే ఈ గింజ నుంచి ఈ చెట్టులాగా వచ్చేది ఏమైనా చేస్తామా అని అంటే వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు. వాళ్ళు చేసింది ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు గింజ నుంచి నలభై గింజలు వచ్చేటివి దాన్ని వంద గింజలు వచ్చేటట్లు చేస్తున్నారు. అంటే మీ ఆ నేలలో సారం వేసి దానికి సరిపోయేటట్లుగా ఏందో చేసి దాంట్లో నుంచి ఎక్కువగా ప్రొడక్షన్ వచ్చేటట్లు చేస్తున్నారే కానీ వీనంతటా వీడే గింజ నుంచి వేరే ఏమన్నా తీసుకొద్దామంటే వీడు తీసుకురాలేడు. దాన్ని అట్లా చేసి ఇట్లా చేసి మూల పదార్థాన్ని మార్చలేకుండా వాటిలో వేరే వేరే అన్నీ చేస్తున్నాడు వీడి బుద్ధిశక్తి చేత. కానీ వీటన్నిటికీ వెనకాల ఉండేటువంటిది చైతన్య శక్తి వలననే అది కూడా జరుగుతున్నది. అలాగే ఇప్పుడు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయనంటే వీటి వెనకాల చైతన్య శక్తి అనేటువంటిది ఉన్నది. అంటే చైతన్య శక్తినే ఇక్కడ మనం సగుణ బ్రహ్మ అంటున్నాం. అదే సగుణ బ్రహ్మ అంటే ఇప్పుడు నువ్వు ఏ ఏ ఏ ఏ రూపాలుగా చూడు, ఏదైనా చూడు, అవన్నింటి వెనకాల ఏముంది? సగుణ బ్రహ్మ. సగుణ బ్రహ్మ ఉన్నది. ఇప్పుడు సగుణ బ్రహ్మ ప్రభావమే లేకపోతే ఇవన్నీ ఎందుకు జరుగుతాయి ఇట్లాగా? వీడు చేయలేడు, వీనంతటి వీడు చేయలేడు. కోతి నుండి మనిషి వచ్చినాడని చెప్తున్నారు వీళ్ళు. కోతి నుండి మనిషి వస్తే కోతి నుండి మనిషి రావాలి కదా మళ్ళీ. ఇప్పుడు కూడా ఇప్పుడు కోతి నుండి మనిషి ఒక ఒక మిలియన్ సంవత్సరాలకు ముందు కోతి నుండి మనిషిగా మారినాడండి. అప్పటి నుంచి కూడా కోతులు ఉన్నాయి కదా. అప్పుడు కోతుల నుంచి ఒక మనిషి అన్నా మారాలి కదా, ఒక కోతైనా ఒక మనిషిగా మారాలి కదా. మారిందా? మరి నువ్వు ఎట్లా చెప్తావు అది? కోతి నుంచి మనిషిగా మారడం కాదు, అది ఈశ్వరుని యొక్క సృష్టిలో అంతర్భాగమై ఉన్నది. అంటే ఇవన్నీ పైకి వీళ్ళు ఊహించి చెప్తున్నటువంటివే, పెద్దదేం కాదు. సరే, మరి ఇవన్నీ సృష్టించింది ఎవరు అంటే ఇప్పుడు ప్రతి దానికి కూడా ఏమంటున్నారంటే, ఇప్పుడు గింజ నుంచి చెట్టు వచ్చిందా, చెట్టు నుంచి గింజ వచ్చిందా అనేటువంటిది ఒక ఎందో ఒక పెద్ద ప్రశ్న వేసేసినట్లు. చెట్టు నుంచి గింజ వచ్చిందా, గింజ నుంచి చెట్టు వచ్చిందా చెప్పు. చెట్టు నుంచి గింజ వచ్చింది అంటారు. చెట్టు రావాలంటే గింజ ఉండాలి, గింజ రావాలంటే చెట్టు ఉండాలి. బా ఎట్లాంటి ప్రశ్న వేసినావే, నిన్నేమంటారంటే బుద్ధి లేని వెధవా అని అంటారు. ఇప్పుడు నువ్వు చెప్పు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు? నువ్వు నువ్వు చెట్టు, ఇప్పుడు నువ్వు నువ్వు చెట్టు ఉన్నావు కదా, నువ్వు నిలబడి ఉన్నావు కదా, నువ్వు నిలబడి ఉన్నావు అంటే చెట్టు. అదే నువ్వు గర్భంలో ఎలా ఉన్నావు? గర్భంలో ముడుచుకుని పడుకొని ఉన్నావుగా, దానిని గింజ అంటారు. అంటే నువ్వు నువ్వు ముడుచుకొని పడుకొని ఉన్నావు, అక్కడి నుంచి బయట వచ్చినావు, బయట వచ్చి పెద్ద చెట్టు అయినావు. ఓకే, బాగానే ఉంది. వాడు ముడుచుకుని పడుకోవాలంటే వాడు ఎక్కడి నుంచి వచ్చినాడు? వాడికి కర్మ లేకపోతే వాడు ఎందుకు అక్కడికి వస్తాడు? వాడికి కర్మ అనేటువంటిది ఒకటేదో ఉంటేనే అక్కడ వచ్చినాడు. కర్మ అనేది లేకపోతే వాడు రాడు. దీనిపైన చాలా పెద్ద చర్చ ఉన్నది మాండుక్యోపనిషత్తులో. భూతస్య జాతిమిచ్చంతి వాదినః కేచిదేవహి అభూతస్య పరేదేవః వివదంతః పరస్పరం. భూతం న జాయతే కించిత్ అభూతం నైవ జాయతే వివదంతో ద్వయాహేవం అజాతం ఖ్యాపయంతి తే. బీజాంకురాఖ్యో దృష్టాంతః సదా సాధ్యసమోహి సహ నహి సాధ్యసమోహేతు సిద్ధౌ సాధ్యస్య యుజ్యతే. ఇది బీజం నుంచి అంకురం పుట్టిందా, అంకురం నుంచి బీజం పుట్టిందా, ఏందో చెప్పు అంటే చెప్పలేకపోయాడు. అశక్తిరపరిజ్ఞానం క్రమకోతో భవ క్రమకోపోధవా పునః ఏవం హి సర్వదా బుద్ధై అజాతి పరిదీప్యతే. కాబట్టి ఏంటంటే అశక్తిరపరిజ్ఞానం, వాడు చెప్తా ఉండే దాంట్లో అశక్తి ఏ దేని నుంచి ఏది వచ్చింది అని వాడు చెప్పలేకపోతున్నాడు. అపరిజ్ఞానం, పరిపక్వమైనటువంటి జ్ఞానము లేదు. క్రమకోతోభవ క్రమకోపోధవా పునః. ఇంకొకటి ఏమంటాడంటే రెండు ఒకేసారి వచ్చినాయి అంటాడు. బీజము చెట్టు రెండు ఒకేసారి వచ్చినాయి. ఎట్లంటే ఎద్దుకు కొమ్ములు రెండు వచ్చినాయి కదా, ఎద్దు కొమ్ములు రెండు పుడతాయి, అట్లా రెండు ఒకేసారి వచ్చినాయి అంటాడు. నీకేం తెలుసురా, అవి రెండు వచ్చినాయన్న దానికి అది ఎద్దు, దాని కొమ్ములు, అది జీవములే, కొమ్ములకు జీవములు ఉన్నాయి, అది కొమ్ములు దాంతో పని లేదు. ఇవి బీజం వృక్షం, బీజము వృక్షము రెండు వచ్చినాయి. బీజం నుంచి బీజం నుంచి వృక్షం వచ్చింది. అంటే ఇది ఒకటి ఉన్నప్పుడు ఇంకొకటి లేదు. వృక్షం ఉన్నప్పుడు ఆ బీజం కనిపిస్తుందా? ఆ బీజం లేదు. అంటే బీజమే వృక్ష రూపాన్ని పొందింది. మీ శరీరం ఉంది, మీ శరీరం అనేటువంటిది ఇంత పెద్దగా కనిపిస్తూ ఉన్నది. మీ శరీరం ఇంత పెద్దగా కనిపిస్తూ ఉండదని ఏమన్నారు? ఊర్ధ్వమూలం అధశాఖం అశ్వత్థం ప్రాహురవి. అశ్వత్థం అన్నారు కదా. అశ్వత్థం అంటే అశ్వత్థ వృక్షం. అశ్వత్థ వృక్షంతో మీ శరీరాన్ని పోల్చినారు. అంటే ఇది వృక్షం అయిందిగా, ఇది చెట్టు అయ్యింది, దీనికి బీజం ఉంది. ఆ బీజం నుంచి ఈ వృక్షం వచ్చింది, ఈ వృక్షం నుంచి ఆ బీజం వచ్చింది. దీని నుంచి కర్మఫలాలు ఉత్పత్తమవుతున్నాయి, కర్మఫలాల నుంచి మళ్ళా వృక్షం వస్తుంది. ఏంది ఇది? అంటే ఇది ముందా అది ముందా? అది కరెక్ట్గా చెప్పడానికి వీలు కాలేదు. అంటే ఏంటి, అది ఏదైనా కరెక్ట్గా చెప్తే ఇది పలానా దీని నుంచి వచ్చిందంటే అది కరెక్ట్ అని చెప్పచ్చు. అది సత్యమైతే నీకు తెలియాలిగా ఇక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చింది. కాబట్టి అదేమిటి, అది అది సత్యమా అంటే సత్యం కాదు. సత్యం కాకనే సత్యమా అన్నట్లు కనిపిస్తున్నది. సత్యం కాకనే సత్యమా అన్నట్లు కనిపిస్తున్నది. కాబట్టి మరి ఇట్లా ఎందుకు కనిపిస్తుంది? అది ఎందుకు కనిపిస్తుంది అంటే అదే కర్మ. నీకు తత్వం తెలుసుకుంటే అది అర్థమవుతుంది. అక్కడికి పోవాలని అనుకో, దాన్ని తెలుసుకుంటే దానికి పోవాలంటే ఇప్పుడు ముందు దీన్ని తెలుసుకో, దీన్ని పట్టుకొని అటుకు పో. నీకు తెలిసేదాన్ని పట్టుకొని తెలియని దాని వరకు వెళ్ళాలి. నీకు తెలుస్తూ ఉండేది ఏంది? శరీరం తెలుస్తూ ఉంది, శరీరం తెలుస్తూ ఉంది, ప్రపంచం తెలుస్తూ ఉంది. సరే, ఈ శరీరాన్ని ప్రపంచాన్ని పట్టుకో. ఈ శరీరాన్ని ప్రపంచాన్ని పట్టుకొని అక్కడికి పో. ఎక్కడికి? దేని నుంచి ఇది వచ్చిందో దాన్ని తెలుసుకునే దానికి పో. దాన్ని తెలుసుకోవాలంటే ఇప్పుడు ఏం చేయాలా? ఇది ఎట్లొచ్చింది? ఇది వచ్చిందంటే ఏదైనా కారణం లేకుండా రాదు. అంటే కారణం ఏమిటి దీనికి? కర్మ. కర్మ ఉంది, కర్మ ఉంటేనే ఇది వస్తుంది. ఎందుకంటే సుఖము దుఃఖం అంతా ఉందిగా. ఈ సుఖము దుఃఖం అనేటువంటిది అనుభవిస్తుంది కదా. ఇది ఒకడు అనుభవిస్తూ ఉండే సుఖము ఇంకొకడు అనుభవించట్లా, ఒకడు అనుభవిస్తూ ఉండే దుఃఖం ఇంకొకడు అనుభవించట్లా. పైగా వీడి అందే ఒకప్పుడు సుఖంగా ఉంటాడు, ఒకప్పుడు దుఃఖంగా ఉంటాడు. వీడికే ఒకప్పుడు ఒక రకంగా ఉంటుంది, ఇంకొక రకంగా ఇంకో రకంగా ఉంటుంది. అంటే ఇదంతా దేని నుంచి వస్తుందంటే దో ఈ శరీరం నుంచినే నువ్వు అనుభవిస్తున్నావు. అంటే ఇది కర్మతో ఏర్పడినది. అందుకే ఇక్కడ ఏమంటున్నాడు? సుఖ దుఃఖాది భోగాయతనం.
సుఖము దుఃఖము అనేటువంటివి వాడు చేసుకున్న కర్మను అనుభవించుట కొరకు, వాడు చేసుకున్న కర్మను అనుభవించేదాని కొరకు ఈ పంచమహాభూతముల ఉన్నాయి కదా, పంచీకృత పంచమహాభూతములు, దాని నుంచి వీడి కర్మను అనుసరించి వాటిలో మెటీరియల్ తీసుకొని ఈ శరీరం ఏర్పడినది. విత్తనము భూమిలో వేస్తే చెట్టు అయిందిగా. ఇప్పుడు చెట్టు కావాలనంటే విత్తనం ఏమైంది? విత్తనము మొలకగా మారింది. మొలకగా మారిందంటే విత్తనం అంతటా విత్తనం మొలకగా మారిందా? విత్తనము భూమిలో పడి భూమిలో నుంచి దానికి కావలసినటువంటివన్నీ తీసుకుని తీసుకుని ఏమైంది? దానిలో దానిలో దేనిలో విత్తనములో విత్తనములో ఉండేటువంటి సారమే కదా పైకి వచ్చింది. అది పైకొచ్చి ఎంత పెద్ద చెట్టు అయింది, ఎంత పెద్ద చెట్టు అయింది. అంత చెట్టు అయ్యిందనంటే ఇంత చెట్టు అయ్యేదానికి వీటన్నింటినీ వీటన్నింటినీ తీసుకొని కదా అది అయ్యింది. వీటన్నింటినీ తీసుకొని ఇంకొకటి కావచ్చుగా, ఇంకొకటి కాకుండా ఇది ఇలాగే ఎందుకయింది? మర్రి గింజ మర్రి చెట్టు అయినది. ఎంత చెట్టు అయింది? ఆ గింజ ఎంత ఉంది? చిన్నది ఉంది. ఆ చిన్న గింజలో ఇంత చెట్టు ఉన్నది. అంటే ఏంటి? ఆ గింజలో ఈ చెట్టు అంతా ఉన్నది. అంటే దీని దీని కర్మ, దీని విశేషం అంతా దీంట్లో ఉంది. అదే ఇక్కడ ఇదంతా కనపడతా ఉంది. అదేవిధంగానే ఈ శరీరం అనేటువంటిది వచ్చిందంటే ఈ శరీరానికి సంబంధించిన కర్మ, దీనికి సంబంధించినటువంటి విశేషాలు ఇవన్నీ వెనకాలండి ఈ శరీరం వచ్చింది. దీంతో అనుభవిస్తున్నామనంటే, దీంతో ఇప్పుడు అనుభవిస్తున్నాం కదా, సుఖదుఖాలు అనుభవిస్తున్నాం కదా. ఈ సుఖదుఖాలు అనుభవిస్తూ ఉండేది నువ్వనుకుంటే వస్తున్నాయా లేదా అవే వస్తున్నాయా?
అవే వస్తాయి.
అంటే దానిలో ఉండేది అనుభవించేదానికి ఈ శరీరం ఇట్లా వచ్చింది. అందుకనే కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు, జ్వరము, దగ్గు, పడిశము ఇవన్నీ వస్తున్నాయి చూడు. ఇవన్నీ ఊరికే రావట్లా. నీ కర్మజన్యం అనేటువంటిది ఏదుందో ఆ కర్మను అనుసరించి దాన్ని అనుభవించేదానికి ఈ ముఖము, ఈ శరీరము, దాంట్లో కొద్దిగా కోలగా ఉండే ముఖము, కొద్దిగా గుండ్రంగా ఉండే ముఖము, ఈ కలర్లన్నీ అన్నీ ఇట్లాగే వస్తాయి. కాబట్టి సత్కర్మజన్యం సుఖ దుఃఖాది భోగాయతనం శరీరం. ఇది శరీరం. శరీరం అంటే శీర్యతే ఇది శరీరం. అంటే ఇప్పుడేమైంది, వీటన్నింటిని తీసుకుని శరీరం అయింది, మళ్ళా తర్వాత ఇవన్నీ వెళ్ళిపోతాయి, విడిపోతాయి. దీన్ని శరీరం అన్నారు. అది ఎట్లాంటిదంటే అస్థి అంటే ఉన్నది, జాయతే అంటే పుట్టినది, వర్ధతే అంటే పెరిగింది, విపరిణమతే అంటే బాగా పరిణామం చెందింది, అపక్షీయతే అంటే వంగిపోతున్నది, వినశ్యతే అంటే నాశనం అయిపోతుంది. ఈ ఆరు లక్షణాలు శరీర ధర్మాలు. అస్థి, జాయతే, వర్ధతే, విపరిణమతే, అపక్షీయతే, వినశ్యతే అనేది ఈ ఆరు ధర్మాలు శరీరానికి. అంటే వాడి వాడి కర్మను అనుసరించి వాడికి ఇవన్నీ వచ్చి వస్తున్నది. ఇది స్థూల శరీరం. అంటే ప్రతి ఒక్కడు ఏ ఏ విధముగా ఏ ఏ విధముగా వాడి యొక్క కర్మలను అనుభవించాలి, ఏమేం చేయాలి అనేటువంటిదంతా ఇప్పుడు దాని యొక్క కర్మానుసారంగా ఇక్కడ జరుగుతుంది. అది స్థూల శరీరం. ఇప్పుడు అందుకైనా స్థూల శరీరం ఉండేది అంటే స్థూల శరీరం ఉండేది దాని కర్మలను అది అనుభవిస్తూ ఉంది. ఈ